హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు బెండకాయ పచ్చి రొయ్యల పులుసు పెడుతున్నానండి. నేను చేసే చూ పద్ధతిలో చూపిస్తాను. రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు తీసుకొని తరిగి పెట్టుకున్నానండి. నాలుగు పచ్చిమిరపకాయలు చిలికలు వేసి పెట్టుకున్నా. పచ్చి రొయ్యలండి అర కేజీ శుభ్రం చేసి పెట్టుకొని కొంచెం వేడి నీళ్ళల్లో వేసి అంత నీసు వాసన పోయేదాకా పెట్టుకున్నానండి ఇట్లా నేను. ఆ తర్వాత ఒక పావు కేజీ బెండకాయలండి, అటు ఇటు చిలకలు తీసేసి తీసేసి పెట్టానండి. బాగా కడుక్కొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి వేడి నీళ్ళలో వేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారము, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతిపిండి లైట్గా, ఇది కొబ్బరి పొడి అండి, కరివేపాకు. వేసే పద్ధతి మొత్తం చేసే పద్ధతి చూద్దామండి. ఆయిల్ పెట్టుకున్నానండి, సరిపడా ఆయిల్ పెట్టుకున్నా. ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగనిద్దామండి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి, కలర్ మారింది. కరివేపాకు వేస్తున్నా చూడండి, కొంచెమే వేస్తున్నానండి మెంతిపిండి. టేస్ట్ బాగుంటుంది, పులుసులలో చాలా బాగుంటుందండి. మళ్ళీ ఎక్కువ వేసుకున్న కొంచెం చేతి వస్తుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. నేను ఉడకబెట్టి పెట్టుకున్న రొయ్యలండి, అవి వేస్తున్నాను. నూనెలో వేగాలి కాబట్టి. నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవి ఎర్రగా వేగనిద్దామండి. రొయ్యల్ని ఎర్రగా వేగనిద్దాం. చూడండి నూనెలో ఎంత చక్కగా వేగిపోయిందో. ఫస్ట్ నేను ఎందుకు అట్లే పచ్చిరొయ్య వేయలేదంటే, ఉల్లిపాయలు మనం పచ్చిరొయ్య వేయంగానే నీళ్లు ఊరుతుందండి. ఆ నీళ్లు ఊరి నీసు వాసన వస్తుందండి, అసలు బాగోదు. ఇదిగోండి టమోటా వేస్తున్నా. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి సరిపోతుందండి. రుచికి తగ్గట్టు ఉప్పు, ఉప్పు కారాలు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. కారము నేనైతే రెండు స్పూన్లు ఇంకొంచెం వేస్తున్నానండి, పులుసు కాబట్టి. పసుపు అండి, టమాటా కొంచెం మగ్గనిద్దామండి. టమాటా ఉల్లి మనం వేసిన ఉప్పు కారాలన్నీ కొంచెం నూనెతో మగ్గనిద్దామండి. టమాటా బాగా మెత్తగా మగ్గిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకుందామండి. రొయ్య ఉడికేదానికేనండి. ఇది కూడా పదే పది నిమిషాల్లో మనము బెండకాయలు వేద్దామండి. ఇదిగో చూడండి, రొయ్యలు కొంచెం ఉడికేదానికి చూడండి, నేను పోసిన వాటర్ కరెక్ట్గా ఉడుకుతుంది, సరిపోయింది. నేను కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నానండి. మామూలు బెండకాయ పులుసుకు అయితే వేసుకోమండి, రొయ్యలు కాబట్టి కంపల్సరీగా నేను వేస్తానండి. నీసు వాసన లేకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక్క స్పూన్ ధనియాల పొడి అండి, చెక్క లవంగాలు వేసిన ధనియాల పొడి కొంచెమే వేసాను చూడండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నా అండి. బెండకాయ తొందరగా ఉడికిద్దండి, ఇది అందరికీ తెలిసిందే. రొయ్య ఉడకాలి కాబట్టి ముందు రొయ్యలు ఉడకబెట్టుకుంటే చాలండి. రెండు కలిపి ముందే వేసేసుకున్నామంటే ఇది గిజిరైపోయిద్దండి. బెండకాయలు వేస్తున్నా. ఇప్పుడు పులుసు పోసుకుందామండి, చింతపండు పులుసు. ఉప్పు కారాలు కరెక్ట్గా చేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుందండి. ఇది చింతపండు గుజ్జు అండి. ఇది గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చేటట్టే చూసుకుంటానండి, మరీ నీళ్ళు నీళ్ళగా లేకుండా లైట్గా పులుసు ఉండేటట్టు చూసుకుంటున్నానండి. ఇది బెండకాయ రొయ్య మొత్తం కలిపి ఉడికేదాకా ఒక పది నిమిషాలు ఉంచుదామండి. చూడండి ఎంత చక్కగా గ్రేవీ చిక్కగా అయిపోయింది. కొత్తిమీర వేస్తున్నానండి. గ్రేవీ చూడండి చిక్కగా రొయ్యలు బాగా ఉడికిపోయినాయండి. మనం నూనెలో రొయ్య బాగా వేపాం కదండి, దాని టేస్ట్ మారిపోతుందండి, చాలా బాగుంటుంది. బెండకాయ ఎక్కడ చెదిరిపోకుండా బెండకాయ ఉడికిపోయిందండి. మనం కాయ కాయ వేసుకుంటే రుచి ఉంటుందండి బాగా. చిన్న చిన్న ముక్కలు పులుసులాగే కదండి. ఇంకా రొయ్యలు గోంగూర అంటే రొయ్యలు బెండకాయ అంటే ఇంకేం టేస్ట్ ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇలా వేసేసాను నేను. నేను చేసిన పద్ధతిని కరెక్ట్గా చూసి చేయండి, మీకు టేస్ట్ మాత్రం బాగుంటుందండి. బౌలు తీసుకుందామండి ఇప్పుడు. ఇంకా ఇదిగోండి పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అండి, చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. నేను చేసే పద్ధతిలో ఒక్కసారి చూసి చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి.